జనవరి ఇరవై రెండున అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ గౌరవప్రదంగా తిరస్కరించింది. అంటే రెస్పెక్ట్ఫుల్లీ డిక్లైన్డ్ అని చెప్పారు. కాంగ్రెస్కి చెందినటువంటి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు, శ్రీమతి సోనియా గాంధీకి, లోక్సభలో ఫ్లోర్ లీడర్గా ఉన్న అధీర్ రంజన్కు, ఈ ముగ్గురికి కూడా ఆహ్వానాలు అందాయి. కానీ వారు ఈ మూడు ఆహ్వానాలను కాంగ్రెస్ పార్టీ తిరస్కరించింది. దానికి కొన్ని కారణాలు చెప్పారు. ఈ రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని బీజేపీ తన సొంత పార్టీ కార్యక్రమంగా మార్చేసింది. అదేవిధంగా ఇంకా పూర్తి కానటువంటి దేవాలయాన్ని హడావుడిగా ఎన్నికల కోసం, ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ప్రారంభిస్తున్నారు. మూడోది, మతపరమైనటువంటి ఈ కార్యక్రమం వ్యక్తిగతమైంది తప్ప రాజకీయపరమైంది కాదు. కనుక ఈ మా మూడు కారణాలతో కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమానికి హాజరు కాబోవటం లేదు అని గౌరవప్రదంగా ఈ ఇన్విటేషన్ని, ఏదైతే ఆహ్వానాన్ని తిరస్కరించారు. ఇప్పుడు దీనిపై కాంగ్రెస్ పార్టీలోనే భిన్న స్వరాలు వినపడుతున్నాయి. చాలామంది ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తిరస్కరించడాన్ని సొంత పార్టీ నేతలే తప్పుపడుతున్నారు. ఒక మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నామని వారు బాధపడుతున్నారు. ఇది తమ ఎన్నికల ఫలితాలపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందని మరికొంతమంది ఆందోళన చెందుతున్నారు. మొత్తంగా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తున్నటువంటి ఈ భిన్న స్వరాలే కాకుండా ఎన్నికలలో ఈ అంశాన్ని ఉపయోగించుకోలేకపోవటం ద్వారా కా బీజేపీకి కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఆయుధం ఇచ్చినట్టయింది అనేటువంటి విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. నిజమే, బీజేపీ మాత్రం ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో తమకు అనుకూలంగా మలుచుకోవటానికి ఉపయోగిస్తుంది. ఇప్పటికే భారతదేశంలో, ప్రధానంగా ఉత్తర భారతదేశంలో ప్రజలు, మెజారిటీ ప్రజలు ఎంతో ఆసక్తి ప్రదర్శిస్తున్నారు అయోధ్యలో జరిగేటువంటి ఈ మహా ఉత్సవం పైన, మహా కార్యక్రమం పైన. లక్షలాదిగా ప్రజలు అక్కడికి తరలి వెళ్తున్నారు. ఇందుకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక రైళ్లు నడిపిస్తుంది, ప్రత్యేక ఫ్లైట్స్ వేస్తున్నారు, ఇంకా ఇతరత్ర రవాణా మార్గాల ద్వారా అయోధ్య చేరుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని బీజేపీ పూర్తిగా తమ ఖాతాలో వేసుకోకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా ప్రజల, అంటే మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవించి ఉంటే బాగుండేది అనేటువంటి ఒక విశ్లేషణ కూడా వినిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్ తదితర ప్రాంతాల్లోని కాంగ్రెస్ నేతలు వాళ్ళు చాలా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు.
నిజం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఈ ఇన్విటేషన్ని తిరస్కరించి బీజేపీ నెత్తిన పాలు పోసిందనుకోవాలి. నిజానికి బీజేపీకి మరొక అస్త్రం దొరికింది. కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అయితే కాంగ్రెస్ పార్టీ డిఎన్లోనే హిందూ వ్యతిరేకత ఉంది, అందుకే ఈ ఆహ్వానాన్ని తిరస్కరించారు అని విమర్శ కూడా చేశారు. మొత్తం మీద చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక వ్యూహాత్మక తప్పిదం చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మెజారిటీ ప్రజలకు అక్కడ అయోధ్యలో రాముడి టెంపుల్, రాముడి మందిరాన్ని నిర్మించడాన్ని ఎవరూ తప్పు పట్టట్లా. పైగా ఇంకోటి కూడా బీజేపీ ఒక అంశాన్ని ఎత్తి చూపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఖాలిద్ అన్సారీ ఉన్నారో, ఎవరైతే కోర్టులో ఈ అంశానికి సంబంధించి రాముడి జన్మస్థలమైనటువంటి అయోధ్యలో అయోధ్య వివాదాస్పద భూమి మీద కోర్టుకు వేసే కోర్టు కేసు వేసినటువంటి అన్సారీకి ఆహ్వాన పత్రిక ఇస్తే ఆయన స్వీకరించాడు. అసలు ఆయనకి లేని బాధ కాంగ్రెస్ పార్టీకి ఏంటి అని బీజేపీ వారు ప్రశ్నిస్తున్నారు. ఈ అవకాశాన్ని కాంగ్రెస్ పోగొట్టుకుంది. బీజేపీ ఏకపక్షంగా ఈ కార్యక్రమాన్ని సొంతం చేసుకోవటానికి ప్రయత్నాలు చేస్తుంది. సరే, కమ్యూనిస్టులు అంటే వాళ్ళకు ఉన్నటువంటి సిద్ధాంతాల రీత్యా వాళ్ళు ఈ మతపరమైనటువంటి కార్యక్రమాలు దేనికి వాళ్ళు హాజరు కారు కాబట్టి, పైగా వాళ్ళకి ఎన్నికల్లో పెద్ద స్టేక్స్ ఏమీ లేవు. కాకపోతే అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ అయోధ్య అంశాన్ని విస్మరించడం ద్వారా, అయోధ్యలో జరిగేటువంటి కార్యక్రమంలో తనకు తాను దూరం కావటం ద్వారా ఒక మంచి అవకాశాన్ని పోగొట్టుకుంది అనేటువంటి విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి.